హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. అదేంటి అంటే ఆలుగడ్డ పికిలండి. అంటే ఆలుగడ్డ ఆవకాయ అంటారు, లేదంటే కనుక ఆలుగడ్డ నిలవ పచ్చడైనా అనుకోవచ్చు. ఇప్పుడైతే ఒక అర కేజీ బంగాళదుంపలతో నేను నిలవ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా స్పైసీగా, చాలా టేస్టీగా, చాలా అమ్మీగా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. ఇప్పుడు ఎలాగో మనకు వర్షాకాలం కాబట్టి మనకి పచ్చళ్ళతోనే ఎక్కువ పని ఉండిద్ది. మనం ఎంత మంచి కూరలు వండుకున్నా కూడా ఫస్ట్ ముద్ద అనేది పచ్చడితోనే స్టార్ట్ చేస్తాము. అందుకని చెప్పేసి నేను ఆలుగడ్డ పచ్చడి పడుతున్నాను. మరి అదేంటో ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు ఈ ఆలుగడ్డ పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కసారి చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బంగాళదుంపలు హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది మీకు చూపిస్తాను. ఆవాలు one and half tablespoon, మెంతులు చిటికెడు మనం తాలింపులో యూజ్ చేసుకుందాం. అలాగే సాయి మినప్పప్పు, ఈ జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ మనం పోపులో వేసుకునేవి. అలాగే కారం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆయిలు, సాల్టు, నిమ్మకాయ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అలాగే మనకి మంచి టేస్ట్ రావడానికి కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే మనం ఎలా పచ్చడి అనేది పట్టుకోవాలో ఒక్కసారి చూద్దాము. నేనైతే చక్కగా బంగాళదుంపలు శుభ్రంగా కడిగేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే కనుక పొట్టు తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం పొట్టు తీయట్లేదండి, నేను డైరెక్ట్గా సన్నగా ముక్కల్లాగా తరిగేసుకుంటున్నాను. ఎందుకు అనంటే పొట్టు తీస్తే ఒక టేస్ట్ ఉంటుంది, పొట్టు తీయకపోతే ఒక టేస్ట్ ఉంటుంది. ఈ పొట్టు తీయడం వల్ల ఏంటంటే ముక్క అనేది బాగా మెల్ట్ అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను పొట్టు తీయకోకుండా నేను పొట్టుతో పాటే ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే మనం సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. మరీ సన్నగా కాకోకుండా మరీ లావుగా కాకోకుండా మనకి చక్కగా దోస ఆవకాయకి దోస ఆవకాయ పడతాం కదండి, సేమ్ ఆ టైప్లో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఈ టైప్లో ఈ బంగాళదుంపలు తడి లేకోకుండా శుభ్రంగా కడిగేసేసుకొని మంచి పొడి క్లాత్తో చక్కగా తుడుచుకొని ఆరపెట్టుకోవాలన్నమాట. మళ్ళీ తడేమైనా ఉంటే కనుక పచ్చడి పాడైపోయిద్ది. మా ఇంట్లో పచ్చళ్ళు ఎక్కువ తింటారు, మా వారు కానీ మా పెద్ద బాబు కానీ ఎక్కువ తింటారు పచ్చళ్ళు, వాళ్ళ కోసమే. నేను ఇదివరకు తినేదాన్ని బాగా పచ్చళ్ళు.
అందుకే ఫ్రీగా బీబీ తెచ్చుకున్నాం.
పచ్చళ్ళు తినడం మానేసేసాను.
ఈ పచ్చడి చేయటానికి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఏం లేదు, బయట వర్షం వస్తానికి రెడీగా చల్లటి గాలి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. దానికోసం ఇక ఏమ్మా ఏంటి స్పెషల్ అంటే ఇక అప్పుడు ఈ ఆలుగడ్డతో పచ్చడి దానికోసం ప్రిపేర్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారా ఎలా ఉంది? అది మబ్బులు ఇలా ఉన్నాయి. మబ్బులు అయితే చక్కగా రెడీగా ఉన్నాయి, ఎప్పుడు వర్షం వద్దామా అని.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుని బాండి పెట్టుకున్నాను. One and half tablespoon ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆవాలు కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు ఇప్పుడు ఏంటి అవి వేడి చేస్తున్నావు?
ఇవి కొంచెం పొడిలాగా చేసుకోవాలన్నమాట.
ఓకే, అందుకే నా రోలు పెట్టావు,
కొంచెం వేడెక్కితే మనకి చక్కగా నలిగిపోతాయి, మంచి కమ్మటి వాసన వస్తుంది.
అందుకే నా రోలు పెట్టావు. ఓకే, ఆలుగడ్డలు అయితే రెడీ అయిపోయినాయి.
ఆవాలు అయితే ఫ్రై అయిపోయినాయి, రోట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఒక స్పూన్ ఎక్స్ట్రానే పోయి, ఎందుకంటే ఆవకాయ పచ్చళ్ళ చక్కగా నూనెతో వేసుకోవచ్చు.
అందుకే చాలకపోతే కొంచెం వచ్చి పెట్టుకుని పోసుకోవచ్చు, అయినా సరిపోయింది maximum.
ఓకే Okay okay.
Six tablespoon oil వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. మనం కట్ చేసుకున్న ఆన్ బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఇది మన ఈ తొక్కతో పాటు మన పెళ్ళికి బావ బందరు ఏపుడు అని చెప్పి తొక్కతో పాటు వేపి బందరు ఏపుడు అని చెప్పాడు. దాన్ని అది కూడా అంటారు. ఇప్పుడు ఈ తొక్క చూస్తే అది గుర్తొచ్చింది, బందరు ఏపుడు.
అందరూ ఏపుడే కానీ మన పెళ్ళయ్యి మనం భోజనాలు చేసేసరికి వంటలన్నీ అయిపోయినాయి.
నాకు గుర్తుంది, మా పెళ్ళికి కాదు మా ఇంటికాడ.
దోరగా ఏపాలా?
ఇప్పుడు బంగాళదుంప ముక్కలు దోరగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి నిల్వ ఉండిద్ది.
ఏంటి జాడీలో మూత పగలగొట్టావు?
నేను పగలగొట్టలేదు, మీరే పగలగొట్టారు, గుర్తులేదా మీకు?
ఓహో, అడిగినందుకు నా మీద చెప్పావా?
సరే అయితే
ఉమ్.
ఈ బంగాళదుంప ముక్కలు వేయంగానే అడుగు పట్టే గుణం ఉంది. అందుకని చెప్పేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు మన దగ్గరుండి ఇవి చక్కగా వేయించుకోవాలి. లేదు అంటే కనుక అడుగు పట్టేసేసి మొత్తం మాడిపోయే అవకాశం ఉంది. అడుగు పట్టేసేసి మాడిపోతే టేస్ట్ అనేది మారిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మీరు దగ్గరుండి కొంచెం మంటని హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చడి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. చూడండి, కొంచెం ఫ్రై అయ్యే కొద్దికి ఏంటంటే మనకి చక్కగా అడుగు పట్టుకోకుండా మంచిగా ఫ్రై అయిపోయిద్ది అన్నమాట. మనం వేయించి పెట్టుకున్న ఆవాలు పొడి నూరుతున్నాను. ఇది చిన్న రోల్ అయిపోయేసరికి ఆవాలు మనం మాటినట్లేదు, ఎగిరిపోతున్నాయి చూడండి. చాలా స్లోగా నూరుకోవాల్సి వస్తుంది.
సల్మాన్ మెత్తానన్నావా? సల్మాన్ మెత్తానన్నావా?
చూడండి ఫ్రెండ్స్, అర కేజీ బంగాళదుంపలు కోస్తే వంద గ్రాములు బంగాళదుంప ముద్ద అయింది. చూడండి, మంచిగా golden brown golden brown colour వరకు ఫ్రై అయిపోయింది. కాకపోతే ఏంటంటే మనం స్టీల్ దాంట్లో వేయడం వల్ల మొత్తం కింద అడుగు పట్టేసినట్టుగా అయిపోయింది. మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్ అనేది నాన్ స్టిక్లో వేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. బాండీ పెట్టుకొని ఈ ఆయిల్ ఇందిట్లో వేసేసుకుందాం. అంటే మనం పోపు పెట్టుకోవాలి కదా, మళ్ళీ సపరేట్గా ఆయిల్ అనేది వేసుకోకుండా ఇందిట్లో ఉన్న ఆయిలే మనం పోపు పెట్టుకోవడానికి వేసేసుకుందాం అన్నమాట. ఆయిల్ ఆల్రెడీ కాగిపోయే ఉంది. మనం వెల్లుల్లిపాయలు చితక కొట్టుకొని కొంచెం మెంతులు, చిటికెడు మెంతులు,
हाँ, ठीक है। ये कब जाता बोल रहे?
వెల్లుల్లిపాయ రబ్బలు, ఆవాలు, కమ్మటి వాసన వస్తున్నాయి వెల్లుల్లిపాయ రబ్బలు వేయంగానే. సాయి మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఏమా అయిందా? ఆకలి ఆకలి.
అయిపోయింది అయిపోయింది. ఈ లోపల నిమ్మకాయ కట్ చేయరా.
ఇటు.
ఇప్పుడైతే మనం పోపు పెట్టేసేసుకున్నాం కదా, ఇందిట్లో ఉప్పు, పసుపు, కారం, ఆవు పిండి ఇవన్నీ వేసేసుకొని మనం ఇప్పుడు పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
क्या बोला वापस आता बोला नहीं बोला?
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ये कौन है?
సాల్ట్ కావాలంటే లాస్ట్లో చూసి వేసుకుందాం, ఎందుకంటే మనం నిమ్మరసం కూడా వేస్తాం కాబట్టి సాల్ట్ కొంచెం పట్టిద్ది.
इसी सेठ है क्या रे? क्या सेठ है नया सेठ भी नहीं है? हाँ సూరి, ఆ గేటు గేట్ లేపండి, తాళం తెస్తాడు.
కొంచెం పసుపు,
ఓకే.
మీరు తినే కారం పట్టి కారం అనేది వేసుకోండి. నేను ఫోర్ టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను.
వాసన వస్తుంది చక్కగా కమ్మగా. నిమ్మకాయ కోసేనా?
కొంచెం చల్లారాలిగా.
వేడివేడిగా తినేస్తా.
ఆవు పిండి one and half tablespoon. నేను నూరుకునేటప్పుడే one and half tablespoon ఆవు పిండి నూరుకున్నాను. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు
ఇటు నాకు
ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకుందాం.
ఇది కలుపునా? కొంచెం లైట్గా కారం వేద్దామా? బాబు కారం చాలలేదు అన్నట్టు చూస్తున్నాడు మిరిమిరిగా. చాలంటావా?
అంటే మనం టేస్ట్ చేసి చూసి చాలా పోతే వేసుకుందాం.
ఓకే,
మ్యాక్సిమం సరిపోయిద్ది. కారం ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
పర్లేదు.
నార్మల్గానే తినాలి,
బాగానే ఉంది.
కారం ఎక్కువైతే మంచిది కాదు,
హలో,
కడుపులో మంట, కడుపులో పూత అలాంటివి వస్తాయి.
బయట ఠీకే.
కలిపి పచ్చడి చక్కగా చల్లారిపోయింది. మనం నిమ్మకాయ పిండేసేసుకుందాం. మీరు తినే పులుపుని బట్టి మీరు నిమ్మకాయ అనేది వేసుకోండి.
రెడీ ఆ పచ్చడిగా?
రెడీ.
అన్నం పెట్టుకుని వచ్చేస్తాయి.
చాలా టేస్టీగా ఉండిద్ది. ఉప్పు, కారం, పులుపు అనేది మీ ఆప్షనల్ అండి. మీరు తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మేము తినేదాన్ని బట్టి మేము వేసుకున్నాము.
చాలు నాన్న, ఇంకా పిండనా?
ఇంకా ఇంకొంచెం, ఎందుకంటే మనకి నిలవ ఉండాలి కదా. అయినా నిలవ ఉండంత ఏం ఉండదులే, మనకి టూ డేస్లో దులిపేస్తారు మన వాళ్ళు.
ఓకే, ఇప్పుడు సగం అయిపోద్ది ఆల్రెడీ. పప్పు ఉన్నా సరే ఇందులో నంచుకొని తినేస్తా.
వేడి వేడి అన్నం వండంగానే మనకి గుర్తుకొచ్చేది ఏంటంటే ముందు పచ్చడి, పచ్చడి కమ్మటి నెయ్యి.
అది
ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఉప్పు పులుపు కారం సరిపోయినాయేమో. చాలకపోతే కనుక ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలకపోయినా కొంచెం వేడి చేసి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే సరిపడగా వేసేస్తాను, చక్కగా సరిపోయింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చక్కగా మంచి టేస్టీగా ఉంది. ఇప్పుడు మంచి వేడి వేడి రైస్లో ఈ పచ్చడి వేసుకుని మా వారు తిని టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. ఏంటి రెడీగా ఉన్నారా?
Ready ready.
మీకోసం ఫ్రై చేసిన బాండీ కూడా రెడీగా ఉంది.
ఓకే, దాంట్లో తినేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టైం అయింది, వచ్చేసా. వేడి వేడి అన్నం పెట్టుకున్నా వచ్చా. మా బేబీ అయితే మంచి రెసిపీ ఆలుగడ్డతో చట్నీ మంచి కలర్ఫుల్గా తయారు చేసింది. ఇప్పుడు దీన్ని ఓ పట్టు పట్టేద్దాం. బా, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పోపు అయితే ఇరగదీసేసింది. మరి పచ్చడితో పట్టు పట్టేద్దాం.
పప్పు కూడా అయినా
ఏది కానీ ఎప్పుడు ఫ్రెండ్స్ నాన్ వెజే కాదు, అప్పుడప్పుడు ఇలా వెజ్తో ఈ చట్నీలు కూడా ఇలా ట్రై రెడీ చేయాలి.
అది చూస్తుంటే పండు మిరపకాయ తొక్కు ఉంటుంది కదా, అది గుర్తుకొస్తుంది నాకు. మరి నెయ్యి
అబ్బా కాలింది ఫ్రెండ్స్. అమ్మా వద్దు వద్దు వద్దు.
నెయ్యి వేసుకుంటారా?
ఇది ఇవాళ పచ్చడి ఈ టేస్ట్ వేడి వేడి అన్నంలో ఓ పట్టు పట్టాలి. ఎండుమిరగాయలు కూడా చక్కగా భలే
క్రిస్పీగా ఫ్రై అయ్యి
చక్కగా ఫ్రై అయినాయి. Very good. నోరు ఊరిపోతుంది పచ్చడి తింటుంటే.
పచ్చడి చూస్తుంటే.
బా ఫ్రెండ్స్, అమృతం మొత్తానికి. ఆలుగడ్డ పచ్చడి ఎక్సలెంట్గా వచ్చింది. పోపు నాకు అసలు అన్నిటికంటే బాగా ఎల్లిగా వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు చూడండి. బా
అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుండిద్ది కమ్మగా.
బా
చల్లటి వాతావరణం, వేడి వేడి అన్నం, అప్పుడే ప్రిపేర్ చేసిన ఆలుగడ్డ పచ్చడి, అసలు ఇంకేం కావాలి జన్మకి అన్నట్టుంది.
ఫ్రెండ్స్, బా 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 అమృతం అమృతంలాగా ఉంది ఫ్రెండ్స్. మీరు మాత్రం don't miss.
చక్క పప్పులో కూడా మంచిగా నంచుకోవచ్చు, సైడ్ అంతా నంచుకి పెట్టుకోవచ్చు, చాలా బాగుండిద్ది.
సరే దా, ఇందా నుంచి నా ఇంక చూస్తున్నా, నాకు అర్థమైపోయిందిలే కానీ దా పట్టు, కష్టపడి చేసావు తిను. దాని ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది ఏంటి ఇదంతా టేస్ట్ నీ మాటల్లోనే చెప్పు.
మాటలు కూడా రావట, అంత టేస్టీగా ఉంది.
ఇంకా నేను ఇంకా నేను ఏదో ఎంత అయిద్ది వాళ్ళకి వీళ్ళకి ఇద్దాం అనుకున్నాను, ఇచ్చేది ఎక్కడ ఉంది, నేను తింటాకే సరిపోదు
బంగాళదుంప మగ్గితే ఎంత అయింది ఫ్రెండ్స్ చెప్పండి మీరైనా. మా వారు అమ్మో నేను కేజీ చేద్దామంటే వద్దొద్దు అని చెప్పేసి అన్నారు. అర కేజీకి కొంచెం అయింది. మంచిగా చేసుకునేది ఒక కేజీ రెండు కేజీలు చేసుకుంటే చక్కగా పిల్లలు మనము ఇరిగింటోళ్ళు పొరిగింటోళ్ళకి చక్కగా పెట్టుకుంటే బాగుండిద్ది, అవునా కదా?
ఫ్రెండ్స్. మరి అలాగే ఈ టైం గ్యాప్లో మీరు చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మరి చక్కటి గుడ్ నైట్, నమస్కార్. ఇట్లు మీ ఎంజే చికెన్
చికెనా కిచెనా?
కిచెన్ కిచెన్
మా వారు ఆ టేస్ట్కి మాటలు కూడా మర్చిపోతున్నారు అనమాట, అంత టేస్టీగా ఉంది పచ్చడి అయితే మాత్రం. మీకోసమని ఇది ఉంచాను.
తింటా, అది కూడా తింటా ఇవాళ వదలనేక.
ఇందిట్లో నిజంగా ఒక ముద్ద అన్నం వేసుకుని తింటే చాలా కమ్మగా ఉండిద్ది ఫ్రెండ్స్. మేమైతే అలాగే తింటాము, మీరేమనుకోమాకండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే తప్పనిసరిగా మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. చెప్పు.
మా అమ్మ చిన్నప్పుడు రోట్లో ఇలాగే వేసిచ్చేది, ఇప్పుడు అది గుర్తొచ్చింది.
సరే friends, thank you for watching.